గత వైకాపా ప్రభుత్వ వేధింపులతో పారిపోయిన పరిశ్రమలు మళ్లీ రాష్ట్రానికి తిరిగి రాబోతున్నాయి. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి మన ప్రాంత యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించనున్నాయి. సీఎం చంద్రబాబు తిరుపతి జిల్లా శ్రీ సిటీలో 15 పరిశ్రమల్ని ఈరోజు ప్రారంభించనున్నారు. మరో 6ంటికి శంకుస్థాపన చేయనున్నారు.
తిరుపతి జిల్లా శ్రీ సిటీ కొత్త సొబగులు అద్దుకుంటోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ శ్రీ సిటీలో పర్యటిస్తారు. 1570 కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటైన 15 పరిశ్రమల్ని ప్రారంభిస్తారు. వీటి ద్వారా 8,480 మందికి ఉపాధి లభించనుంది. ఇంకో 6 పరిశ్రమల ఏర్పాటుకు చంద్రబాబు శంకుస్థాపన చేయనుండగా వాటి ద్వారా 300 కోట్ల రూపాయల పెట్టుబడులు సమకూరుతాయి. ఇవాళ శంకుస్థాపన జరిగే బ్లూ స్టార్ కంపెనీ 500 కోట్ల పెట్టుబడితో 1500 మందికి ఉపాధి కల్పించనుంది. వెర్మిలియన్ ఇండియా 150 కోట్లతో 500 మందికి ఉపాధి చూపనుంది. ఎన్జీసీ ట్రాన్స్మిషన్ 100 కోట్ల పెట్టుబడితో 200 ఉద్యోగ అవకాశాలు ఇవ్వనుంది. ఆర్ఎస్బీ ట్రాన్స్మిషన్ కూడా 100 కోట్ల పెట్టుబడితో 450 మందికి ఉపాధి చూపనుంది. సిద్ధార్థ లాజిస్టిక్స్ 40 కోట్లు, టిల్ హెల్త్ కేర్ 10 కోట్లు పెట్టుబడి పెట్టనున్నాయి. ఇక 1213 కోట్ల రూపాయల పెట్టుబడులతో 5 పరిశ్రమలు ఏర్పాటుకు వీలుగా సీఎం సమక్షంలో ఒప్పందాలు కూడా ఇవాళే జరగనున్నాయి. వీటి ద్వారా 4060 మందికి ఉపాధి లభించనుంది. ఆర్మ్ వెస్ట్ మిరాటెక్ ఇండియా 40 కోట్లతో 500 మందికి, ఆక్సిలెర్ ఫార్మా 150 కోట్లతో 500 మందికి, కేఫ్మెన్ ఇండియా 20 కోట్లతో 50 మందికి, డైకిన్ ఎయిర్ కండిషనర్ కంపెనీ 1000 కోట్లతో 3000 మందికి ఉపాధి కల్పించేందుకు ఒప్పందం చేసుకోనున్నాయి. పర్యటనలో భాగంగా శ్రీ సిటీలోని బిజినెస్ సెంటర్లో పలు కంపెనీల సీఈఓలతో చంద్రబాబు సమావేశమవుతారు. పెట్టుబడుల ఆకర్షణ, ప్రభుత్వం నుంచి కావాల్సిన మద్దతు గురించి అడిగి తెలుసుకుంటారు. అనంతరం సోమశిల ప్రాజెక్టు పర్యటనకు చంద్రబాబు వెళతారు.